పేద ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసిపి ప్రభుత్వంలోనే అందుతున్నాయని kavali MLA Ramireddy Pratap Kumar Reddy పేర్కొన్నారు. ఆదివారం దగదర్తి మండలంలోని చెన్నూరు పంచాయతీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడం జరిగింది. ఈ సందర్భంగా MLA Ramireddy Pratap Kumar Reddy మాట్లాడుతూ ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులతో పాటు ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరుగుతుందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా కృషి చేయడం జరుగుతుందని వివరించారు. ఆరోగ్యశ్రీలో అన్ని రకాల వైద్య సేవలు ఉచితంగానే అందిస్తున్నారని వివరించారు. కర్ణాటకలో అయితే ఈ విధానం లేదని వివరించడం జరిగింది.
ముఖ్యమైన సమస్య బ్రిడ్జి ఒకటి ఉంది, నాకు చెప్పున్నారు ఆల్రెడీ మా సోదరుడు. అదేవిధంగా ఈ రోడ్డుకి సైడ్ డ్రైనేజీ వ్యవస్థ కూడా తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా మీకు చేసి మీకు ఎప్పుడు కూడా మీకు ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు జగనన్న ఏ విధంగా పేద ప్రజలకి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అటు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, రిజర్వేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్క దానిలో కూడా ఈరోజు జగనన్న ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు మన పెద్దలు గవర్నర్ విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మనకి పోటీ చేయబోతున్నాడు. జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి, మన జిల్లాలో పుట్టిన వ్యక్తి, ఇక్కడే చదువుకున్న వ్యక్తి ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా రావటం మనందరి అదృష్టం. ఆ భగవంతుడు రాస్తున్నాడు కాబట్టి ఈరోజు విజయసాయి రెడ్డి గారు మనకి ఎంపీ అభ్యర్థిగా వచ్చారు. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే పెద్ద అన్నకి ఈ జగనన్న టికెట్ ఇస్తే ఒక బీసీ సామాజిక వర్గానికి కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చాడని, అదేవిధంగా నెల్లూరు పట్టణంలో ఒక మైనారిటీకి టికెట్ ఇచ్చాడు అని చెప్పి పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని సమానంగా చూసే ఈరోజు చూస్తున్నది ఎవరంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారనే గుర్తుపెట్టుకుని తప్పకుండా మీరంతా కూడా మంచి మనసుతో ఆలోచించి ఈరోజు ఇన్ని పథకాలు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఒక పక్క సంక్షేమంతో పాటు మన పిల్లల భవిష్యత్తు, రైతాంగం, ఈరోజు ఏ గ్రామానికి పోయినా ఒక సచివాలయం, ఆర్బీకే సెంటర్, హెల్త్ సెంటర్, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు నిన్న రాత్రి నేను బెంగళూరులో కన్స్ట్రక్షన్ చేస్తుంటాను. మా కన్స్ట్రక్షన్లో ఆ బిల్డింగ్లో గార్డెనర్, ఒక గార్డెన్ పనిచేసే వ్యక్తి వాళ్ళ నాన్నకి బాగా లేకపోతే బెంగళూరులో ఉండేది నా ప్రాజెక్టు. అక్కడ వాళ్ళ నాన్నని తీసుకెళ్ళి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశాడు. అపోలో హాస్పిటల్లో జాయిన్ చేస్తే 25 లక్షల బిల్లు అయింది. అక్కడ ఒక్క పైసా కూడా గవర్నమెంట్ ఇవ్వదు. అటువంటిది అతను నాకు ఫోన్ చేసి చెప్పడం, అపోలో హాస్పిటల్తో మేము మాట్లాడటం, కొంత డిస్కౌంట్ అయితే ఇచ్చారు కానీ మిగతాది అతను కట్టాల్సిన పని ఉంది. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఎంతటి బిల్లు అయినా సరే, ఏ హాస్పిటల్లో చేయించుకున్నా సరే, ఈరోజు జగనన్న మీకు అండగా నిలబడి మీ ఆరోగ్యాన్ని కాపాడుతున్నది కూడా మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.